Hi, welcome to my channel. మీకు ఈరోజు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఎలా నిర్వహించారో చూపించాలని ఈ వీడియో ఇవ్వడం జరిగిందండి. అలిపిరి టు ఆనంద నిలయం వరకు కూడా ఏర్పాట్లు ఎలా ఉన్నాయో చూపించబోతున్నాను. ఓం నమో వెంకటేశాయ. మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుందండి మెయిన్ వెళ్ళే అలిపిరి మార్గము. చూస్తున్నారు కదా, నీట్గా డెవలప్ చేశారండి ఏర్పాట్లన్నీ కూడా. మనకు మెయిన్ ఎంట్రన్స్ అలిపిరి రూట్ చూపిస్తున్నాను. అలానే మనకు కాలినడక మార్గం కూడా చూపించబోతున్నాను. మనకు తెలిసి అఫీషియల్గా మూడు రూట్స్ ఉన్నాయండి. ఒకటి మనం చూసే అలిపిరి నడకదారి అండి, అలానే అలిపిరి ఘాట్ రోడ్డు, అలానే శ్రీవారి మెట్టు గుండా కూడా ఎక్కువగా వెళ్తుంటారండి వాహనాల ద్వారా, అలానే నడిచి వెళ్తుంటారు. మనకు ఈసారి బ్రహ్మోత్సవాలు చాలా నీట్గా చేశారండి. లైటింగ్ కానీ ఏర్పాట్లు కానీ చాలా చాలా బాగా చేశారు. అలానే భక్తులు కూడా తండోపతండాలుగా వచ్చారండి. ఫస్ట్ టైం నేను వెళ్ళడం జరిగిందండి శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకి. ఎప్పుడు కూడా దర్శనానికి వెళ్ళి వస్తుంటాను. ఈసారి ఓన్లీ బ్రహ్మోత్సవాలు చూడటానికి వెళ్ళానండి. చాలా బాగా నిర్వహించారు టీటీడీ దేవస్థానం వారు, ఏపీ గవర్నమెంట్ వారు కూడా. తిరుమలలో అడుగు పెట్టగానే ఏదో ఒక ఫీల్ వస్తుందండి, ఎక్కడా లేని ఆనందం కలుగుతుంది మనసుకి. మనం చూస్తున్నాం కదా శ్రీవారికి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ ఘాట్ రోడ్డుకి వెళ్ళే రూట్ అండి. అలానే మనకు చూస్తున్నాం కదా ఆనంద నిలయం లాగుందండి. ఏర్పాట్లు అనేవి చాలా బాగా చేశారండి ఈసారి మనకు బ్రహ్మోత్సవాలకి. అలానే మనం చూస్తున్నాం కదా శ్రీవారికి సంబంధించిన వ్యూ ఎంత బాగుందో. ఇక్కడికి రాగానే మనకు ఈ లోకం నుంచి వేరే లోకంకి వెళ్ళిన ఫీల్ వస్తుంది. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఈ ప్లేస్కి మనం రావడం జరుగుతుందండి. శ్రీవారి ఆజ్ఞ లేనిదే మనం ఇక్కడ ఎంటర్ అవ్వలేము, అడుగు పెట్టలేము కూడా, ఎక్కడెక్కడో ఉంటామండి. చూస్తున్నారు కదా ఘాట్ రోడ్స్ ఎంత విశాలంగా హాయిగా ఆహ్లాదభరితంగా ఉన్నాయో. జన్మకి చాలు అన్నట్టు ఉంటుందండి ఇక్కడ వాతావరణం. చూస్తున్నారు ఎప్పుడు చల్లటి వాతావరణం, ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయండి. అన్నీ మర్చిపోయి ఇక్కడ అడుగు పెడితే ఆ కలియుగ వైకుంఠుడే చూసుకుంటారండి. చూస్తున్నారు కదా శ్రీవారు అలంకార ప్రియుడు అంటారు. మనకు తిరుమలలో పైకి ఎంటర్ అవగానే ఇక్కడ ఇలా అంత బాగా పూలతో అలంకరించారండి. ఇక్కడ అన్ని రకాల పూలు మనకు శ్రీవారి కోసం ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ ఓన్గా మనకు శ్రీవారి కోసం ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం కూడా పండిస్తున్నారు పూలన్నీ కూడా, రకరకాల పూలు ఉంటాయండి. చూస్తున్నారు కదా ఎంట్రన్స్ ఎంత నీట్గా ఆహ్లాదభరితంగా ఉందో. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారండి. చూస్తున్నది మనం పైకి తిరుమలలోకి ఎంటర్ అవగానే ఎంట్రన్స్ అన్నమాట. నీట్గా పూలతో అలంకరించారు. నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. జన్మల పుణ్యం చేసుకుంటే ఇక్కడ కానీ ఎంట్రీ ఉండదండి. ఇప్పుడు చూస్తున్నాం కదా ఆనంద నిలయం. ఇక్కడికి వస్తే చాలు ఈ జన్మ అనిపిస్తుందండి. ఎంత బాగా ఆహ్లాదభరితంగా లైటింగ్ ఏర్పాటు చేశారో చూడండి. భక్తులు తండోపతండాలుగా వచ్చారండి. నార్మల్గానే ఇక్కడ ఎక్కువగా వస్తుంటారు. అలాంటిది బ్రహ్మోత్సవాలకి ఇంకా కొంచెం పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది చూసేవాళ్ళు.
చూశారండి అలంకారం ఎంత బాగా చేశారో. అలంకార ప్రియుడని ఊరకే అనరండి, మనకు శ్రీవారు అలంకార ప్రియుడని అనటానికి ఇదే రీజన్ అండి. ప్రతిదీ కూడా నీట్గా అలంకరించారండి. మనకు ఆనంద నిలయం నుంచి ప్రతిదీ మెయిన్ ఎంట్రన్స్ నుంచి అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించారు. టీటీడీ దేవస్థానం వారు ప్రతి సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు టూ టైమ్స్ చేస్తారండి. చూస్తున్నారు కదా, ఏర్పాట్లు కూడా నీట్గా ప్రొవైడ్ చేశారు మనకి. మనం ఆనంద నిలయం డే టైంలో ఎలా ఉంటుందండి, మనం నైట్ వ్యూ లైటింగ్లో కొత్త లోకాన్ని చూసినట్లుంటుంది. టీటీడీకి ఒక ప్రత్యేకత ఉందండి, అన్నప్రసాదాలు వేరు వేరు ప్లేసుల్లో పెడుతుంటారు, ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూసుకుంటారు. ఇక్కడ వాతావరణం ఎప్పుడు కూడా చల్లగా ఉంటుందండి. ఈ ప్లేస్కి వస్తే చాలు, ఈ జన్మకి ఇది చాలు అన్నట్లు ఉంటుంది ప్రదేశం. నార్మల్ డేస్లో ఫ్లోటింగ్ ఉండేదానికన్నా ఇక్కడ బ్రహ్మోత్సవాల టైంలో చాలా ఎక్కువ మంది ఫ్లోటింగ్ వస్తారండి భక్తులు. టీటీడీ దేవస్థానం వారు, ఏపీ గవర్నమెంట్ వారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేశారండి. చూస్తున్నారు కదా, అన్నప్రసాద వితరణ జరుగుతుందండి వెంగమాంబ చారిటబుల్ ట్రస్ట్లో. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా తప్పకుండా అన్నప్రసాద వితరణకి వస్తారండి. ఇక్కడ ఒక్కసారైనా తింటే చాలు అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, నాద నీరాజనం. మనం చూస్తున్న నాద నీరాజనంని మాగుంట ఫ్యామిలీ వారు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయించారండి. దాతలుగా వాళ్ళు ఉన్నారు. ఓం నమో వెంకటేశాయ. మీరు చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్కి వస్తే ఏదో తెలియని అనుభూతి వస్తుంది. అందరు ఇక్కడ తప్పకుండా ఫోటోలు దిగుతుంటారు. ఆ కలియుగ దైవం వెంకటేశ్వరిని చూడాలి, రావాలి ఇక్కడికంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కూడా ఇక్కడ రాసి పెట్టి ఉండదండి. ఇక్కడ నార్మల్ టైంలో వచ్చే ఫీల్ కన్నా బ్రహ్మోత్సవాల్లో వస్తే ఎంతో చక్కని ఆహ్లాదభరితం ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఎక్కడికక్కడ నీట్గా ఏర్పాట్లు చేశారు. అన్ని క్యూ లైన్లు నీట్గా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నది వరాహ నరసింహస్వామి గుడి, ఆ పక్కనే కోనేరు. మనం చూస్తున్నది మాడ వీధులు. తిరుమలలో మాడ వీధులు ఎంతో ఫేమస్ అండి. ఇవి గ్యాలరీస్, భక్తులు వచ్చిన వారు సిట్టింగ్కి ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసిన సెటప్ ఎంత బాగుందో, అలానే ఫ్లవర్స్ డిజైన్ ఎంత బాగుందో పార్క్. ఇక్కడ ఎంట్రన్స్లోకి ఎంట్రీ అవగానే లెఫ్ట్ సైడ్లో ఈ పార్క్ కేటాయించారండి. ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుంది ఇక్కడ. రకరకాల పూలు, ఎక్కడ లేని పూలన్నీ కూడా ఇక్కడ మనకు అవైలబుల్లో ఉంటాయండి. శ్రీవారు అలంకార ప్రియుడు కాబట్టి ఇక్కడ అన్ని రకాల పూలు అవైలబుల్గా ఉంటాయి దేవుడి కోసం. చూస్తున్నారు కదా, నైట్ వ్యూ ఎంత బాగుందో. ఓం నమో వెంకటేశాయ అని మార్మోగుతుంటాయండి ఇక్కడ. డే టైంలో టెంపుల్ వ్యూ ఒకలాగా ఉంటుందండి. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలప్పుడు ఒక వ్యూ ఉంటుంది. ఇది ఓన్లీ మనం ఈ లైటింగ్ హడావిడి అంతా కూడా వార్షిక బ్రహ్మోత్సవాలప్పుడే మనం చూడగలము. ప్రతి ఒక్కరు వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు మిస్ చేసుకోవద్దు. కోలాహలంగా నిర్వహించారండి. ప్రతిరోజు కూడా టీటీడీ దేవస్థానం వారు ప్రతి అలంకారం కూడా దగ్గరుండి జాగ్రత్తగా చేయించారు.
చక్రాలు ధరించి ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుడు నడయాడిన ప్లేస్ ఎంతో ఆహ్లాదభరితంగా ఉంటుందండి. ఇక్కడికి రావడం వల్ల నాకు జన్మ ధన్యమైనట్టుందండి ఈ ప్లేస్కి రాగానే. నార్మల్ టైంలో వచ్చేదానికి బ్రహ్మోత్సవాల టైంలో వచ్చేదానికి ఫీల్ వేరుగా ఉంటుందండి. ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుడు వెలసిన శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల టైం చూడాలండి, చాలా బాగా మనసుకు ఆనందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా నైట్ వ్యూ ఎంత బాగా ఏర్పాట్లు చేశారో. అన్ని దేవతలు అలంకారాలు ఇక్కడ ఏర్పాట్లు చేశారండి. ప్రతి రోడ్లు కూడా మాడవీధులు మొత్తం కూడా లైటింగ్తో ఏర్పాటు చేశారు. మెయిన్ రోడ్ చూస్తున్నాం మనం. వార్షిక బ్రహ్మోత్సవాలు ఇంత ఘనంగా నిర్వహిస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఫస్ట్ టైం నేను విజిట్ అవ్వడం జరిగింది ఇక్కడికి. కేవలం వార్షిక బ్రహ్మోత్సవాలు చూసి ఆ కలియుగ దైవాన్ని ప్రసాదించుకుందామని ఇక్కడికి రావడం జరిగిందండి. చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. నేను అనుకుని వచ్చిన దానికన్నా కూడా ఇక్కడ ఎక్కువగా ఏర్పాట్లు ఉన్నాయండి. చాలా బాగుంది ఫీల్ కూడా. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు బ్రహ్మోత్సవాల టైంలో చూడవలసిన ప్లేస్ అండి. మనం చూస్తున్నది బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి వ్యూ అండి. నార్మల్ టైంలో వచ్చేదానికి బ్రహ్మోత్సవాల టైంలో రావటానికి కొన్ని రీజన్స్ ఉన్నాయండి. శ్రీవారు అవతారాలన్నీ ఇక్కడ లైటింగ్లో ఏర్పాటు చేస్తారండి. నరసింహ అవతారము, కృష్ణ అవతారము, రామ అవతారం, అన్ని రకాల ఆకృతులు అనేవి ఇక్కడ ఏర్పాటు చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు బ్రహ్మోత్సవాల టైంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారండి. డే టైంలో ఒక వ్యూ ఉంటుంది, అలానే నైట్ టైంలో ఒక వ్యూ ఉంటుందండి. తప్పక చూడవలసిన ప్లేస్ అండి. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు వార్షిక బ్రహ్మోత్సవాల టైంలో వచ్చి ఆనందించాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తండోపతండాలుగా వచ్చారండి భక్తులు కూడా. ఏర్పాట్లు కూడా అలానే ఘనంగా నిర్వహించారండి. చూస్తున్నారు కదా వ్యూ ఎంత బాగుందో. నైట్ టైం అనేది ఎంత వ్యూ చక్కగా ఉంటుందో, ఒక ఫీల్లోకి వెళ్ళిపోతామండి. ఆనంద నిలయం అంటారు, మాటలు చెప్పడానికి లేదండి, అంత ఫీల్ వస్తుంది. నా పర్సనల్గా రెగ్యులర్గా వెళ్తుంటానండి, కానీ బ్రహ్మోత్సవాల టైంలో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. మంచి అనుభూతి కలిగిందండి. Thank you for watching one and all.